दोस्तों, आदाब, नमस्कार। इस पोएम का टाइटल है ధూళి పూలు. ఎవరు వీరు, ఎవరు వీరు, ఎవరు వీరు? చేతిలో చిటికెడు కట్టె పుల్లలతో చెత్త కుండీలలో కెలుకుతుంటారు. మనం పారేసుకున్న వ్యర్థాలలో బ్రతుకు అర్థాలను వెదుకుతుంటారు. ఎవరు వీరు, ఎవరు వీరు, ఎవరు వీరు? వీపుపై మోపెడు చెత్తల్ను మోసుకుంటూ గుడారాల చుట్టూ చెదారాల దిబ్బల్లో మసులుకుంటూ మురికిలల్లో మునిగి మునిగి తేలుతూ బురదలల్లో కమలాల్లా ఈదుతుంటారు. ఎవరు వీరు, ఎవరు వీరు, ఎవరు వీరు? కులాల కత్తులు తెలవవు, మతాల మత్తులు తెలవవు, ఓట్లు తెలవవు, నోట్లు తెలవవు, ఆధార్ రేషన్ల ఊసులు తెలవవు, భాషా ప్రాంతాల భేషజాలు, పోలీస్ అదాలతుల భాషజాలు, అధికార నాయకుల అవసరాలే కాదు, రాజ్యాంగమే కాదు, అసలు రాజ్యంతోనే పని లేకుండా బ్రతుకుతుంటారు. ఎవరు వీరు, ఎవరు వీరు, ఎవరు వీరు?
నేతల చేతుల కందని నింగి తారలు కారు, పథకాల పడవలు చేరని దూర తీరాలు కారు, కుంచెలు కూర్చలేని నుదుటి గీతలు, కవులు మార్చలేని తలరాతలు కారు కారు వీరు, పత్రికలు రాయలేని నీలి వార్తలు కారు. ఎవరు వీరు, ఎవరు వీరు, ఎవరు వీరు, ఎవరు వీరు? కూడు గుడ్డ నిలువ నీడల్లు లేని, కూడుగుడ్డ నిలువ నీడల్లు లేని సొంతింట పరాయి బిడ్డల్లమనుకొని భిక్షాటన మేలైనా కష్టాల్నే నమ్ముకుని బ్రతుకుతున్న భరత బిడ్డల్లు వీరు. అవునన్న కాదన్న మన అన్నదమ్ములు వీరు, అవునన్న కాదన్న మన అన్నదమ్ములు వీరు. ఆత్మీయంగా మనలోకి ఆహ్వానింతుము రండు, ఇప్పుడన్నా మనలోకి స్వాగతింతుము రండు, ఇప్పుడన్నా మనలోకి. ప్రభుత్వం బాహులు సాచి వీరిని అందుకోవాలని, ఆదుకోవాలని. Sirajuddin, Hanamkonda. Thank you దోస్తో.